హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎట్లా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వరలక్ష్మి వినాయక చవితి రోజు మార్నింగ్ అనమాట. పొద్దున్నే లేచి స్నానం చేసేసి, తల స్నానం చేసేసి పసుపు నీళ్ళు చల్లుతున్నాను. ఆల్రెడీ కడిగేసాను ఇల్లు, కడిగి ఆరిపోయింది. ఇంకా వచ్చి పసుపు నీళ్ళు చల్లేసి ఇంకా పూజ చేసుకోవాలన్నమాట. వినాయకుడిని పెట్టి తెచ్చుకున్నాను నేను, మట్టి వినాయకుడిని తీసుకొచ్చాను నిన్న. అయితే తీసుకొని ఇంకా పూజ చేయాలి. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. చిన్న వ్లాగ్, అంతగా ఏం తీయలేదు. సాయంత్రం పూట కూడా మాకు వినాయకుడిని పెట్టిన మా గల్లీ అది సెంటర్లో వెళ్ళేసి అక్కడ కూడా దేవుడి దర్శనం, వినాయకుడి దర్శనం చేసుకొని అక్షింతలు వేయించుకొని వచ్చామన్నమాట నైట్. సో ఇది వచ్చి మార్నింగ్ మార్నింగ్ పొద్దు పొద్దున్నే మొత్తం పసుపు నీళ్ళు చల్లుతున్నాను. ఇంట్లో బయట అంతా ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా సో పసుపు నీళ్ళు చల్లేసారనమాట. ఇంకొచ్చి ఇక్కడ ఇక్కడ అమ్మ గుళ్ళు అదే ఫటాల కాడ ఇంకా వినాయకుడిని పెట్టడానికి నేను చేస్తున్నాను. ఫస్ట్ బియ్యం పోసాను. బియ్యం పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ చల్లి నాక తర్వాత స్వామివారిని ప్రతిష్ఠించానమాట అక్కడ. అంటే నాకు వచ్చిన వారికి చేస్తున్నాను, నాకు అంతగా తెలీదు, తెలిసిన వారికి అయితే అది చేశాను. ఎప్పుడు మా మమ్మీ చేసేది, మా మమ్మీ లేరు కదా, ఇంకా ఇంకా మా మమ్మీ లేనప్పుడు నేను ఎప్పుడూ చేయలేదు. మమ్మీ లేనప్పుడు చేశాను కానీ ఇలా చేయలేదు. పీట వేసి పీటలో వేసాను కానీ పీట ఎందుకు ఈరోజు పెట్టలేదంటే, పీట వేసి పెట్టలేదంటే అది వచ్చి అక్కడ చాలా ఫ్రిడ్జ్ ఉంది కదా పక్కన, అయితే కొంచెం ఇరుగ్గా ఉందన్నమాట, పూజ చేసుకోవడానికి ఇరుగ్గా ఉంది. అది ఎందు మా డాడీ అన్నాడు, సో లోపల అంతా అంత ప్లేస్ ఉంది కదా, వినాయకుడు లోపల పెట్టేయి అని చెప్పాడు మా నాన్న. సో ఇంకా వచ్చేసి ఇంకా పసుపు, చింతలు, కుంకుమ వేసేసి వినాయకుడిని అక్కడ పెట్టేశాను. పెట్టేసి చుట్టూతా అంటే ఫ్రూట్స్ పెట్టాను. అదే ఏలక్కాయ, ఆరెంజ్ అవన్నీ ఉంటాయి కదా, అవి కాయలు తీసుకొచ్చి చుట్టూతా పెట్టాను. పైన ఇట్లా ఎలా తీస్తే బాగుండేది, సో నేను అలా చేయలేదన్నమాట. ఇంకా పువ్వు కూడా అక్కడ పెట్టాను. ఇంకా నేను తీసుకొచ్చాను చామంతి పూలు, గులాబీ పూలు. ఇంకా స్వామివారికి అటు చామంతులు పెట్టేసి మధ్యలో గులాబీ పువ్వు పెట్టేశాను. యాక్చువల్లీ మాల కడదాం అనుకున్నాను, నాకు అసలు టూ డేస్ నుంచి బాగోలేదు, ఫీవర్గా ఉంది. ఆ రోజే కొంచెం ఎట్లో లేచి నేను చేసుకోవాలని సంకల్పించుకొని ఇంకా ఎలా అయినా సరే ఓపిక తెచ్చుకొని చేసుకోవాలి అనే ఉద్దేశంతో వెళ్ళేసి కందుకూరు వెళ్ళి వినాయకుడిని బొమ్మ తెచ్చుకొని ఆయన చేశాను అనమాట. సో అంతా పూజ అయిపోయినాక కొబ్బరికాయ కొట్టాను, నాకు అసలు కుదరలేదు. మా డాడీ వచ్చి ఇంకా కొబ్బరికాయ కొట్టాడు. డాడీ కొబ్బరికాయ కొట్టినాక నేను ఇంకా హారతి ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా కూర్చోలేదు, అలానే హారతి ఇచ్చేసుకొని స్వామివారిని మనసారా మొక్కుకున్నాను అనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈ మీ పల్లెటూరు అమ్మాయి చిన్నగా పూజ చేసుకుంది. అది కూడా నాకు తోచిన విధంగా చేసుకున్నాను. బుక్ చదివాను, అది ఒక వీడియో పెట్టలేదు మీకు. బుక్ చదివాను బుక్ చదివాను, అక్షింతలు వేసుకుంటూ మంత్రాలు చదివాను, వినాయకుడిని ప్రతిష్ఠించినాక అవన్నీ చేశాను. ఆ క్లిప్పింగ్ మాత్రం మిస్ అయింది, ఎక్కడ మిస్ అయింది ఏమో అర్థం కాలే. వీడియో మాత్రం కంటిన్యూగా పెట్టాను, సరే ఏంటో కుదరలేదు. ఇంకా సర్లే అని హారతి చేసుకొని ఇంకా వినాయకుడికి గుంజీలు అంటే గుంజీలు తీయడం అని ఇంకా పదకొండు గుంజీలు తీసేసి చేసేసుకున్నాను అనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు నా వినాయక చవితి. మా ఇంట్లో మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఫ్రెండ్స్ మీలాంటి వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకంటే నాకు తోచిన నాకు వచ్చినట్టు చేసుకుంటున్నాను, అదే మీకు షేర్ చేస్తున్నాను. చెప్పాను కదా, నాకు వచ్చిన వారికే షేర్ చేసుకుంటాను. నేను నా నేను ఎలా చేసుకుంటానో నా లైఫ్లో నేను ఎలా చేసుకుంటానో రోజు డైలీగా అలా నేను మీకు షేర్ చేస్తున్నాను. అంతేగాని ఇంకా ఇట్లా చెయ్యాలి, ఇలానే పెట్టుకొని ఇలా చెయ్యాలి అని అన్నట్టుగా ఏం చెయ్యట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నైవేద్యం వచ్చి ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి కదా, అలాగే సేమియా పాయసం కూడా పెట్టేశారనమాట. ఆ రోజు సేమియా పాయసం ఒకటే చేశాను పొద్దున పూట. నైట్ పూట మాత్రం గుళ్ళు ఉడకబెట్టాను అనమాట. ఎక్కువ చేయలేకపోయాను, ఎందుకంటే చెప్పాను కదా టూ ఫీవర్, ఇక్కడ వర్షాలు బాగా పడుతున్నాయి. ఆల్రెడీ విజయవాడ మొత్తం, విజయవాడ గుంటూరు మొత్తం వరదలతోటి ముంచెత్తుతున్నాయి. ఇంకా నాకు క్లై నాకు అసలు హెల్త్ బాగోదు కాబట్టి క్లైమేట్ చేంజ్ అవుతే నాకు వస్తుంది. ఇదేనండి మా సాయంత్రము వినాయకుడి దగ్గరదా చూడండి. Please subscribe my channel. Bye friends, take care.
మా భక్తులందరికీ విజ్ఞప్తి, దయచేసి ఆసనార్థానక్షతాం సమర్పయామి. స్వామినే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పుణ్య పుష్పాన్ని సమర్పయామి. ఓం తద్విష్ణోః పరమం పదగం తదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం. స్వామినే నమః. పుణ్యపుష్పాన్ని సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం గణేశాయ నమః. అయాంగ పూజాంచ కరిష్యే. ఓం గణేశాయ నమః. పాదౌ పూజయా.